Audio Jungle.
చెప్తాను తెగాడి మనోడు. ఆయన ఎవరు? కాపం వెంకట్రావు గారు ఆర్హెచ్ ఈయన ఆర్హెచ్ ఈయన ఓకే. ఆ తర్వాత రామలింగారెడ్డి. స్లోది చూడు, సీలింగ్ మొత్తం బ్లాక్ అయిపోయింది.
మొత్తం బొగ్గు బొగ్గు అయిపోయింది.
సార్ వస్తున్నారు, బిజినెస్ మేనేజర్. త్వరగా బాయ్ తీసేసుకున్నా.
ఒక్క నిమిషం బయటకు వచ్చేయండి సార్, మేనేజర్ గారు.
పొగ అంతా బయటికి వెళ్ళాక పొగ బయటికి వెళ్ళామండి కొద్దిగా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం గ్యాప్ రానివ్వండి.
ఏ ఏ పొగే సార్,
ఒక్క ఐదు నిమిషాలు.
చేసేటప్పుడు సైడ్కి జరిగితే
మీరు పక్క తప్పుకోండి, మీరు పక్క వచ్చేయండి మేడం. మొత్తం మీరు తక్కువ మంది ఉండండి అన్నారు. మీరు మెయిన్ వాళ్ళు ఉండండి.
బ్రాంచ్ స్టాఫ్ కూర్చోలేదు ఇప్పుడు.
నేను కొడతాను తప్పుకోండి.
అలారం ఇంకా ఉందా దాంట్లో? బ్యాటరీ బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది, బ్యాటరీ ఉంటుంది.
వాళ్ళు మా యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వలివర్తిపాడు బ్రాంచ్లో చిన్న షార్ట్ సర్క్యూట్ జరగడం వల్ల ఫైర్ యాక్సిడెంట్ అయింది. ఇమీడియట్గా ఇక్కడ మా ఇంటి owner plus local constable, traffic police immediate react అయ్యేసి fire స్టేషన్కి ఫోన్ చేయడం వల్ల ఇమీడియట్గా వాళ్ళు వచ్చి యాక్షన్ తీసుకొని ఇమీడియట్గా చాలా డ్యామేజ్ నుంచి కాపాడారు. ఇప్పుడు బ్రాంచ్లో నా ఇష్యూస్ చేయట్లేదు, జస్ట్ ఫైర్ అయింది కానీ అన్ని items, equipments, everything is safe, nothing to worry. So timely వచ్చినందుకు మా ఫైర్ స్టేషన్ వాళ్ళకి, తర్వాత మన లోకల్ బ్రాంచ్ అందరూ అలర్ట్ అయ్యి మొత్తం లోకల్ బ్రాంచ్ అందరూ ఇక ఒకేసారి వచ్చి అందరూ హెల్ప్ చేసిన వల్ల అంతా సేవ్ అయింది. నా వేజ్ ఉండే మేము కూడా మచిలీపట్నం నుంచి వచ్చాము.
మేము కూడా
ఇప్పుడు వచ్చాము, అంతా సేఫ్గా ఉంది, nothing to worry. Thank you. ఏంటి?
అలా గాయాలు ఏం అవ్వలేదు సార్.
సార్, సెక్యూరిటీ ఎవరైనా సిబ్బంది ఉన్నారా సార్?
లేదు, యా
సెక్యూరిటీ అని ఉన్నారా సార్ ఇక్కడ? బ్యాంక్ ఏటీఎం కానీ బ్యాంక్ కానీ సెక్యూరిటీ ఏమైనా ఉన్నారు సార్ అందుబాటులో?
ఉన్నారు ఉన్నారు. ఇప్పుడు వాచ్మెన్ ఇక్కడ ఉంటారు, వాచ్మెన్ ఉంటారు.
వాచ్మెన్, ఇంటి వాచ్మెన్.
ఇప్పుడు వాచ్మెన్ కూడా ఇక్కడ ఉంటారు, ఇష్యూ ఎట్లేదు. ఏ ఏమి ఎక్విప్మెంట్స్ బ్రాంచ్ ఎక్విప్మెంట్స్ కానీ కస్టమర్స్ ఇష్యూస్ కానీ ఫైల్స్ కానీ ఏమి డ్యామేజ్ అవ్వలేదు. ఓన్లీ ఫైర్ అవడం వల్ల మొత్తం ప్రిమైసెస్ బ్లాక్ అయిపోయింది. ఓన్లీ అది క్లీన్ చేసి వైరింగ్ చేసేస్తే సఫిషియంట్ వర్క్ అవుతుంది.
అదర్వైజ్ ఏం
బాకీ ఏం డ్యామేజ్ అయితే అవ్వలేదు. అదే అంటే రేపు మన ఎస్ఎస్ చేసి ఇంజనీర్ వచ్చి ఎస్ఎస్ చేసిన వరకు ఎగ్జాక్ట్ చెప్పలేం, but public wise branch wise ఏం ఎఫెక్ట్ అయితే జరగలేదు.
ఎస్ఎస్ చేసింది.